కలెక్టరేట్ ముట్టడి. గ్రూప్ టు నిరుద్యోగ యువత, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. రోస్టర్ మిస్టేక్స్ క్లియరెన్స్ చేసి, గ్రూప్ టు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలి. యువగలం లోకేష్ గారు 92,000 మంది నిరుద్యోగ యువత ఆవేదన మీకు వినపడలేదా అంటూ ఫ్లెక్సీలు మరియు ప్లకార్డులతో శుక్రవారం గ్రూప్ టు నిరుద్యోగ యువత, ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంను ముట్టడించారు. వుయ్ వాంట్ జస్టిస్ అంటూ నినాదాలతో కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి, సీఎం, డిప్యూటీ సీఎం మా గోడు వినండి అంటూ, మానవ వనరుల శాఖ మంత్రి యువగలం లోకేష్ గారు మా గోడు మీకు పట్టదా అంటూ కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, రోస్టర్ మిస్టేక్స్ వల్ల గ్రూప్ టు ఉద్యోగాలు కోల్పోతున్నమని వారి బాధను వ్యక్తం చేసి, రోస్టర్ మిస్టేక్స్ క్లియరెన్స్ చేసిన తరువాతే గ్రూప్ టు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని అన్నారు. ఇకముందు ఎన్నడూ ఇలాంటి తప్పుడు నోటిఫికేషన్లు ఇవ్వకూడదని అన్నారు. ఇప్పటికైనా మా గోడును ప్రభుత్వం పట్టించుకొని న్యాయం చేయాలని కోరారు.
92,000 మంది జీవితాలతో, 92,000 మంది జీవితాలతో, 92,000 మంది నిరుద్యోగ యువత యొక్క జీవితాలతో ఆడుకోవద్దు. ప్రభుత్వం నుండి వైఖరి, ఏపీపీఎస్సీ నుండి వైఖరి. రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ తప్పులను వెంటనే, రోస్టర్ తప్పులను వెంటనే, రోస్టర్ తప్పులను వెంటనే. తప్పుడు నోటిఫికేషన్లు ఇక ముందు ఇవ్వకూడదు. తప్పుడు నోటిఫికేషన్లు ఆడుకోవద్దు నిరుద్యోగుల జీవితాలతో. సరిచేయాలి రోస్టర్ విధానాలను వెంటనే. సరిచేయాలి రోస్టర్ విధానాలను వెంటనే. తప్పుడు రోస్టర్ విధానాలను వెంటనే. తప్పుడు రోస్టర్ విధానాలను వెంటనే. తప్పుడు రోస్టర్ విధానాలను వెంటనే. ఆడుకోవద్దు నిరుద్యోగుల జీవితాలతో. ఆడుకోవద్దు నిరుద్యోగుల జీవితాలతో. తప్పుడు రోస్టర్ విధానాలను నశించాలి. ఏపీఎస్సీ మొండి వైఖరి నశించాలి. ఏపీఎస్సీ మొండి వైఖరి. సీఎం గారు, లోకేష్ గారు, సీఎం గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, వినపడలేదా మా గోడు? వినపడలేదా మా గోడు? నిరుద్యోగుల వర్ధిల్లాలి. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. తప్పుడు రోస్టర్ విధానాలు రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ సరిచేశాకే, రోస్టర్ సరిచేశాకే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, nara lokesh గారు యువగళంలో ఇచ్చిన మాటను, యువగళంలో ఇచ్చిన మాటను, తప్పుడు రోస్టర్ విధానాలు లేకుండా నోటిఫికేషన్లు, తప్పుడు రోస్టర్ విధానాలు.
విధానాన్ని తక్షణమే సరిచేయాలి. గ్రూప్ 2 రోస్టర్ విధానాన్ని తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం తక్షణమే సవరించాలి. గ్రూప్ 2 రోస్టర్ విధానాన్ని తక్షణమే నశించాలి. ఏపీపీఎస్సీ మొండి వైఖరి.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.